యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలు అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ ఆర్టీవీ అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేటాటం. ఆలేటాటం వారు ఆర్టీవీ వార్తా విశేషాలు. ఈ రోజు నవ తెలంగాణ పత్రికలోని ప్రధానమైన అంతర్జాతీయ అంశం మీద మనం అధ్యయనం చేస్తూ విశ్లేషిద్దాం, అనాలిసిస్ చేసి చూద్దాం. హసీనా పతనం, అమెరికా హస్తం. చూడండి, బంగ్లాదేశ్ ప్రధానమంత్రి హసీనా, షేక్ హసీనా ఆమె ఈరోజు పతనం అవడానికి, పడిపోవడానికి కారణం అమెరికా కుట్రలు, కుతంత్రాలు. ఆ కుట్రలు కుతంత్రాలు వెనక పాకిస్తాను వ్యవహారం ఏందో ఇప్పుడు మనం చూద్దాం. చక్కటి సమగ్రమైన సమాచారం మనం ఒక అంతర్జాతీయ స్థాయిలో అందించే ఎం కోటేశ్వరరావు గారండి. ఎం కోటేశ్వరరావు గారి ఫోన్ నెంబర్ 8331013288, 823301013288. వీరి వ్యాసాన్ని ఇప్పుడు మనం అధ్యయనం చేస్తూ విశ్లేషిద్దాం. ఆకస్మిక అనూహ్య నాటకీయ పరిణామాల మధ్య సోమవారం నాడు బంగ్లాదేశ్ రాజకీయ అనిశ్చితి తెరలేచింది. రాజీనామా కోరుతూ జనం పెద్ద సంఖ్యలో ప్రధాని షేక్ హసీనా నివాసం మీదకు దండెత్తడం, తర్వాత పార్లమెంటుపై దాడి, దేశం విడిచిపోవాల్సిందిగా మిలిటరీ ఆదేశించడం, పదవికి రాజీనామా చేసి ఆమె మిలిటరీ హెలికాప్టర్లను సోదరితో కలిసి ఢిల్లీ రావడం, మిలిటరీ చీఫ్ జనరల్ వాకర్ ఉజ్ జమాన్ అనే తన అధికారాన్ని చేపడుతున్నట్లు ప్రకటించడం అంతా కొద్ది గంటల్లోనే జరిగిపోయాయి. మంగళవారం నాడు వెలువడిన వార్తల ప్రకారం నోబెల్ బహుమతి గ్రహీత మహమ్మద్ యూనిస్ నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడాలని ఆందోళనకారులు కోరుతున్నారు. 76 ఏళ్ల షేక్ హసీనా వరుసగా జనవరిలో నాలుగోసారి అధికారానికి వచ్చారు. ఏడాది కూడా గడవక ముందే దేశం విడిచి వెళ్లాల్సి వచ్చింది. పార్లమెంటును రద్దు చేసిన దేశాధ్యక్షుడు మహమ్మద్ షహాబుద్దీన్ త్వరలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. ప్రతిపక్ష నాయకురాలు బేగం ఖలీదా జియాను జైలు నుంచి విడుదల చేశారు. అవినీతి కేసులో 17 ఏళ్లుగా జైలు శిక్షను అనుభవిస్తున్న 78 ఏళ్ల మాజీ ప్రధాని ఖలీదా అనారోగ్యంతో ప్రస్తుతం జైలు నుంచి ఆసుపత్రిలో నుండి బయటకు వచ్చారు. హసీనా రాజీనామా తర్వాత కూడా నిరసనలు కొనసాగుతున్నట్లు వార్తలు వచ్చాయి. ఇది రాసిన సమయానికి హసీనాకు ఏ దేశం రాజకీయ ఆశ్రయం ఇచ్చేది స్పష్టం కాలేదు. గ్రామీణ బ్యాంకులతో దారిద్ర్య నిర్మూలనకు స్వల్ప మొత్తంలో రుణాలిచ్చే మైక్రో క్రెడిట్ పథకంతో ముందుకొచ్చి మొహమ్మద్ యూనిస్ ప్రాముఖ్యత పొందిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం 83, 80 3 ఏళ్ల వయసులో అదే యూనిస్ మరో 18 మందిని 2 నెలల క్రితం అవినీతి కేసులు దోషులుగా తేల్చి 6 నెలలు జైలు శిక్ష వేశారు. బెయిల్ మీద ఉన్నాడు. తన టెలికాం కంపెనీ సిబ్బంది సంక్షేమ నిధుల్లో 2 కోట్ల డాలర్ వరకు విదేశాలకు తరలింపు దుర్వినియోగం చేసినట్లు ఆరోపణ అయితే తన మీద తప్పుడు కేసులు పెట్టినట్లు అంటున్నాడు. అతని మీద ఇంకా 100 కేసులు ఉన్నాయి. తాజా పరిణామాల వెనుక ఏం జరిగిందనేది వెల్లడి కావాల్సింది. అమెరికా హస్తం ఉన్నట్లు చెప్తున్నారు. కొంతమంది అయితే దేర్ దిమాక్ ఛానళ్ళు, తోక తలకాయలేని లెక్కలు, ఉద్దేశపూర్వకంగా జై జై జజ్జన్కడ్ జై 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 జజ్జన్కడ్ జై. మొత్తం పాటు శ్రీలంకలో చూడు ఆగమైంది, బంగ్లాదేశ్ చూడు ఆగమైంది, పాకిస్తాన్ చూడు ఆగమైంది, అక్కడ బ్రిటన్ చూడు ఆగమైంది, ఫ్రాన్స్లో చూడు ఆగమైంది. భారతదేశంలో మొత్తం మోడీ వారిని చూడండి, మోడీ వారు పైకి దుస్సున దుసుకపోతానని తక్కడి మాటలు మాట్లాడేటోళ్ళు ఉన్నారు. ఈయనకు కూడా అట ఇక్కడ అట చైనా నుండి కుట్రలట, చైనా నుండి కుట్రలట, అమెరికా నుండి కుట్రలట. ఆ కుట్రల నుండి తప్పించుకొని మోడీ గారట బయటపడ్డాడట. బయటపడ్డాడు అనుకో, చైనా నుండి మరి వాళ్ళ పేర్లు చెప్పాలి కదా ఎవరెవరు. చైనా నిజంగా శత్రు దేశమైతే, చైనా శత్రు దేశమైతే చైనాతో మనకు సంబంధాలు ఎందుకు? చైనాతోని వాణిజ్య సంబంధాలు ఎందుకు? చైనాతోని వాణిజ్య సంబంధాలు పెట్టుకుంటే, కట్ చేసుకుంటే 80% మన ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుద్ది. వాళ్ళకి కేవలం 3% మాత్రమే చైనా నష్టమైతే ప్రపంచ 230 దేశాల వాళ్ళ ఉత్పత్తులు అమ్ముకుంటారు. వాళ్ళతో వాణిజ్యం వాణిజ్యమే, అంతర్గత వ్యవహారాలు ఉంటే మనం చూసుకోవాల్సిందన్న అన్న మాట నిర్మలా సీతారామన్ అన్న మాటలు మీ చెవులకి వినబడవా? దరిద్ర గొట్టు మాటలు మాట్లాడతారు. చైనాకి ఇక్కడ ఆయన మోడీ వారి సీటుకి సంబంధం ఉందండి? దీంట్లో ఇంకొక మాట వాస్తవం. అమెరికన్ సామ్రాజ్యవాదులు ఈ దేశానికి అత్యంత ప్రమాదకరమైన శత్రువు. వాడి డబ్బులతోటి, అమెరికన్ సామ్రాజ్యవాదుల డబ్బులతోటి టెర్రరిస్టులు పాకిస్తాన్లో శిక్షణ పొంది ఆయుధాలు తెచ్చుకొని, డబ్బులు తెచ్చుకొని, మాదక ద్రవాలు తెచ్చుకొని చేస్తుంటే మరి ఎందుకమ్మా అమెరికాని సంఖ పట్టుకొని భారత ప్రభుత్వం ఎందుకు పోతుంది? రెండు ప్రభుత్వాలు కలిసి ఇంటి గుట్టు ఈశ్వరుకు కూడా తెలియదు అన్నట్లు సైనిక విన్యాసాలు ఎందుకు చేస్తుంది? శత్రువుకి ఎంత దూరంగా ఉండాలా? అది ఉండవు, అది ఉండవు. ఎందుకంటే మనకు అప్పులు కావాలా, మన దగ్గర డబ్బులు లేవు. ఈ భారతదేశం మైరే భారత్ మహాన్ల డబ్బులు లేవు, అప్పులు తెచ్చుకోవాలి. అమెరికా కాడ అప్పులు తెచ్చుకోవాలా, వాడి కండిషన్ల కోసం వాడు చెప్పినట్టు వినాలా, పైన పైన మాటలు చెప్పాలా. ఇది వ్యవహారం. ఏ అవసరమే ఉన్నదండి చైనాకి? ఇక్కడ భారతదేశంలో కుట్రలు కుతంత్రాలు చేయాల్సిన అవసరం లేదు. చైనా నేలుతున్నది కమ్యూనిస్ట్ పార్టీ, చైనా నేలుతున్నది శ్రామిక వర్గ పార్టీ, చైనా నేలుతున్నది కష్టజీవుల పార్టీ. అక్కడ ఆదాని అంబానీల స్పాన్సర్తో పెరుగుతాడు వాడున్నాడు. ఏ మాత్రం తేడా వస్తే కేంద్ర ప్రభుత్వ పాలకులను ఉరిపెట్టి చంపి పడేస్తారు. ప్రపంచవ్యాప్త కమ్యూనిజం ఎట్లెట్లా రావాలని అంతర్జాతీయ కర్తవ్యం కలిగింది. ప్రపంచవ్యాప్త కమ్యూనిజం అంటే ప్రపంచవ్యాప్తంగా దోపిడీ లేని సమాజ నిర్మాణం కోసం. అరే భారతదేశం చైనా రెండు కలిస్తే ప్రపంచం బ్రహ్మాండంగా ఇంకా అభివృద్ధి చెందింది. ఆ రీతిలో ఉన్నది China communist party. China communist party అంటే ఓరలేనోడు, ఈ దేశంలో పరిపాలన సరిగ్గా చేయలేనోడు, ఫెయిల్ అయినోడు, వాళ్ళ డప్పులు కొట్టేటోళ్ళు మాటలు మాట్లాడే మాటలు. జనం ప్రతిపక్షాల సంతృప్తి స్వరం. రద్దయిన పార్లమెంటులో 350కి పైగాను అవామీ లీగు 360 స్థానాలు ఉన్నాయి. ప్రధాన ప్రతిపక్షమైన బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ బిఎన్పి పరిమితమైన బలం కలిగిన కమ్యూనిస్టు ఇతర వామపక్షాలతో కూడిన కూటమి ఇతర చిన్న పార్టీలు ఈ ఎన్నికలను బహిష్కరించాయి. ఎన్నికలు తటస్థ ప్రభుత్వం ఆధ్వర్యంలో జరపాలని ప్రతిపక్షాల అణచివేతకు నిరసనగా తాము పోటీ చేయటం లేదని అవి ప్రకటించాయి. 2018లో జరిగిన ఎన్నికల్లో 80.2%, అంతకుముందు 61.29% ఓట్లు పోలు కాగా ఈ ఏడాది 41.8% నమోదై జనం అసంతృప్తికి వెల్లడైంది. పాకిస్తాన్ నుంచి స్వాతంత్రం కోసం సాగించిన పోరు ఫలించి 1971లో స్వాతంత్రం బంగ్లాదేశ్ ఏర్పడింది. ఆ విముక్తి పోరాటానికి నాయకత్వం వహించి బంగా బంధుగా పేరు తెచ్చుకున్న తొలి ప్రధాని షేక్ ముజిబుర్ రెహమాన్ కుమార్తె షేక్ హసీనా. 1975లో జరిగిన మిలిటరీ తిరుగుబాటులో ముజిబుర్ రెహమాన్ తో పాటు కుటుంబ సభ్యులందరినీ చంపేశారు. ఆ సమయంలో విదేశాల్లో ఉన్న, అంటే జర్మన్లో ఉండేవారు అక్క చెల్లెళ్ళు, జర్మన్లో ఉండడం వల్ల పాప బ్రతికి పట్టిపోయిండ్రు. హసీనా, ఆమె సోదరి రెహనా హసీనా భర్త ఎంఏ వాజిద్ మియా ఢిల్లీలో అణు శాస్త్రవేత్తగా పనిచేస్తుండడంతో అతను వారి పిల్లలు కూడా హత్యాకాండం నుంచి తప్పించుకున్నారు. తొలుత వారు జర్మన్ల తర్వాత మన దేశంలో ఆశ్రయం పొందారు. ఆమె ప్రవాసంలో ఉండగానే 1981లో అవామీ లీగ్ నేతగా ఎన్నికయ్యారు, ప్రతిపక్ష నేతగా. ఆ తర్వాత 1996 నుంచి 2001 వరకు తొలిసారి ప్రధాని పనిచేశారు.
లేదండి, చైనా చేయలే. అక్కడ ఒక బూర్జా పార్టీకి ఉండాల్సిన అవలక్షణాలు ఉండి, బూర్జా పార్టీలో ఏమేమి తప్పిదాలు జరుగుతున్నో ఆ తప్పిదాలు తనకు తాను చేసుకున్న తప్పిదాలతో పాటు ఆ తప్పిదాలను సవరించుకునే ఎత్తుగడ ఉన్నప్పుడు కూడా ఇక్కడ కేసీఆర్ ఒక ఊపున వచ్చి ఎట్లయితే ఠవాలను పడిపోయిండో, జగన్ ఎట్లయితే ఒక ఊపున పైకి వచ్చి ఢవాలను పడిపోయిండో జగ్గుబాయి జగన్, అట్లనే అక్కడ విద్యార్థి నాయకత్వం నుండి ఒక స్వాతంత్ర సమరయోధుడిగా ఒక ధీరశాలి కూతురామె గొప్ప అక్కడ బంగ్లాదేశ్ని ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న దేశంగా 3 రెట్లు అక్కడ జనాల కొనుగోలు శక్తి పెరగడంలో కానీ, అప్రతిహత అభివృద్ధి పెరగడంలో కానీ అద్భుతమైన రీతిలో ఆమె the iron లేడీగా పనిచేస్తుంది. అమెరికన్ సామ్రాజ్యవాదుల కంటగలుపు, ప్రత్యేకించి అమెరికన్ సామ్రాజ్యవాదులు పాకిస్తాన్ కుట్రదారుల కుట్ర ఫలితం ఈమె తప్పిదాలతోటి పోవడానికి కారణం అది. రెండోసారి 2009లో బాధ్యతలు చేపట్టిన సోమవారం నాడు రాజీనామా చేసే వరకు అదే పదవిలో కొనసాగారు. మొత్తం మీద ఇప్పటి వరకు ఆమె మీద 19 సార్లు హత్యా ప్రయత్నం జరిగినట్లు చెబుతారు. మత తీవ్రవాదులను అణచివేసే నేతగా పేరు తెచ్చుకున్నారు. ముజిబుర్ రెహమాన్ హత్య తర్వాత మిలిటరీ నియంత జియావుర్ రెహమాన్ అధ్యక్షుడిగా అధికారానికి వచ్చారు. 1978లో బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీని ఏర్పాటు చేశారు. 1981లో మిలిటరీ తిరుగుబాటులో హతమయ్యారు. తర్వాత ఆ పార్టీకి భార్య ఖలీదా జియా నేతృత్వం వహించడమే కాదు, 2 సార్లు ప్రధానిగా పనిచేశారు. తాజా ఎన్నికలను బహిష్కరించారు. జియావుర్ రెహమాన్ అధికారంలో ఉండగా ముస్లిం ఛాందసవాదులను ప్రోత్సహించి ఇస్లామిక్ దేశంగా మార్చేందుకు చూశాడు. బిఎస్పి మితవాద పార్టీ, దానికి జమాతే ఇస్లామీ పార్టీ మద్దతునిస్తుంది. మరో మిలిటరీ నియంత ఎర్షాద్ అధికారాన్ని చేజిక్కించుకోవడంతో అతగాడిని గద్దె దించే వరకు షేక్ హసీనా, ఖలీదా జియా ఇద్దరు చేతులు కలిపి ఆందోళన నిర్వహించారు. ఎర్షాద్ పదవి నుంచి దిగిన తర్వాత ఇద్దరు ప్రత్యర్థులుగా మారారు. హసీనా అనేక సవాళ్ళను ఎదుర్కొన్న షేక్ హసీనా పది కాలంలో అనేక సవాళ్ళను ఎదుర్కొన్నారు. కరోనా ముందు వరకు మెరుగ్గా కనిపించిన ఆర్థిక స్థితి తర్వాత ఇప్పటి వరకు కోలుకోలేదు. దాంతో 470 కోట్ల డాలర్ల రుణం కోసం IMF ను ఆశ్రయించాల్సి వచ్చింది. ధరలు, ప్రత్యేకించి ఆహార ద్రవ్యోల్బణం చాలా ఎక్కువగా ఉంది. కరెన్సీ విలువను తగ్గించడంతో జన జీవితాలు అతలాకుతలమయ్యాయి. బంగ్లాదేశ్ లో ఉన్న ఏకైక అణు విద్యుత్ కేంద్రం నిర్మించిన రష్యా రానున్న రోజుల్లో మరింతగా సహకరిస్తామని ప్రకటించింది. చైనా ఇస్తున్న అప్పులతో అది మరొక శ్రీలంకగా మారుతుందని ప్రచారం చేశారు. ఇటీవల కాలంలో రెండు దేశాలు మరింతగా సన్నిహితం కావడమే దీనికి ప్రధాన కారణం. గంగోత్రి నుంచి ప్రారంభమైన గంగానది బంగ్లాదేశ్ పద్మ అంటారు. దాని మీద కట్టిన పెద్ద వంతెన నిర్మాణంలో అధికారులు అక్రమాలకు పాల్పడ్డారంటూ ప్రపంచ బ్యాంకు బహిరంగంగా ప్రకటించే నిధులు నిలిపివేసింది. బంగ్లా ప్రభుత్వం చైనాను సంప్రదించగా 2012లో 360 కోట్ల డాలర్లు ఇచ్చి దాన్ని పూర్తిగా చేయించింది. రాజధాని ఢాకాలో 21 జిల్లాలను అది అనుసంధానం గావించింది. బీఆర్ఏ పథకంలో చేరి విద్యుత్ కేంద్రాలను, రైల్వే లైన్లు, రోడ్లు, రేవులు, సొరంగాలు వంటి 17 ప్రాజెక్టులను రుణాలు పొందింది. అంతేకాదు, తనకు అవసరమైన ఆయుధాలు 74% చైనా నుంచి పొందుతున్నది. పశ్చిమ దేశాలతో ప్రత్యేకించి అమెరికా పోల్చుకుంటే ఎంతో లాభసాటిగా ఉండడమే చైనా పెట్టుబడులకు వైపుకు మొగ్గుకు కారణం. శ్రీలంక ఆర్థిక సంక్షోభానికి, అక్కడ రాజకీయ అస్థిరతకి చైనా నా కారణం. కొద్దిగా బుద్ధి జ్ఞానం ఉండాలి అనేటోడికి. శ్రీలంకలో అక్కడ టూరిజమే ప్రధానమైన అక్కడ ఆర్థిక ఆదాయం. శ్రీలంకలో ఏమైంది? శ్రీలంకలో చర్చిల బాంబులు పెట్టలేదా? టెర్రరిస్టులు బాంబులు పెట్టలేదా? బాంబు బ్లాస్ట్ అయిన తర్వాత అమెరికన్ సామ్రాజ్యవాద దేశాలైనా అమెరికా కానీ, జర్మన్ కానీ, ఇటలీ కానీ, ఫ్రాన్స్ కానీ, కెనడా కానీ, ఆస్ట్రేలియా కానీ, జపాన్ కానీ, ఇవన్నీ ఆ దేశాల ప్రజలంతా ఏమని పిలిపించిండ్రు? శ్రీలంకకు పోకూడదన్నారా? అది భద్రతా ప్రాంతం కాదన్నారా? యావత్ ప్రపంచం మొత్తం భయపడ్డదే, రాకుండా అయిపోయింది. నెంబర్ 1 అది దానికి కారణం, డబ్బులు రాకపోవడానికి నెంబర్ 1. నెంబర్ 2 కరోనా రావడం. నెంబర్ 3 అక్కడ ఆ రెండు కారణాలు కాకుండా శ్రీలంకలో అక్కడ ప్రభుత్వము ఆర్గానిక్, కేవలం మన దగ్గర మన వేదాల్లో చెప్తా ఉంటారు, ఇక్కడ ఋషులు, సాధువులు, సన్యాసులు చెప్తా ఉంటారు కదా, రసాయన ఎరువులు వాడొద్దండి, కెమికల్ వాడొద్దండి, ఆవు పేడతోనే పంటలు పండించండి అని చెప్తే పాపం రసాయన ఎరువులు లేకుండా అక్కడ సహజ సిద్ధంగా పంటలు పండించే ప్రయత్నం చేస్తే దిగుబడి తగ్గిపోయింది. ఎప్పుడు చేయాలి అది? ఆ దేశంలో మొత్తం ఆహార సంపద అంతా భద్రపరుచుకొని దిగుబడి తక్కువ వస్తుంది కనుక అసలు అది చేస్తే బాగుండును. అక్కడ శ్రీలంక ప్రభుత్వం ఏం చేసిందంటే అవన్నీ ఏం చేయకుండా ఏకాఏకిగా ఒకటేసారి రసాయన ఎరువులు వేయకుండా చేసింది. ఆ విషయం మంచిదే, ఆరోగ్యరీత్యా మంచిదే, వాతావరణ పరిస్థితుల్ని, ఆరోగ్య పరిస్థితుల్ని అన్నిటినీ మంచిగా కవర్ చేయడానికి. కానీ అక్కడ జరిగింది ఏంటంటే వాళ్ళకక్కడ ఆర్థిక వనరులు లేకుండా, ఆహార నిల్వలు లేకుండా చేయడం వల్ల అక్కడ ఏమైందంటే విపరీతమైన కరువు వచ్చి విపరీతమైన రేట్లు పెరిగి ఒక్కొక్క యాపిల్ పండు 200, 300 రూపాయలు, ఒక గుడ్డు 100 రూపాయలకు అట్లా పెరగడానికి కారణం అది. అసలు వాస్తవంగా చైనా వచ్చిన తర్వాత అక్కడ చైనా సహసహకారంతో చాలా అభివృద్ధి చెందేది. ఇంకో విషయం చెప్పాలా, మన డాడీ మోడీ, డాడీ మోడీ శ్రీలంక పోయి కుండ పెట్టి బిందె తెచ్చిండు. ఎవరికి? మనకు కాదు, ఆదానికి. ఆదానికి ఒక మాటలో చెప్పాలంటే శ్రీలంకలో అక్కడ రాచరిక, ఆధునిక రాచరిక పరిపాలన లాగా వాళ్ళ నియంతృత్వంగా పరిపాలించడం, ప్రజాకంటకులుగా మారిపోవడము, అక్కడ బాంబు బ్లాస్టింగ్లతోని విదేశీయులు రాకుండా ఉండిపోవడము, అక్కడ కరువు కాటకాలతోటి ఆహార ఉత్పత్తి రావడము, అక్కడ టూరిజం బంద్ అవడానికి మెయిన్ కారణం. ఆ కారణాన్ని శ్రీలంకలో జరిగినట్లు చైనా, ఈరోజు బంగ్లాదేశ్. బుద్ధి జ్ఞానం ఉండాలి ఆ మాటలు మాట్లాడటం. మొత్తం యూట్యూబ్ ఓపెన్ చేస్తే మొత్తమే పనికిమాల కూతలు కూస్తా ఉన్నారు. బంగ్లాపై అమెరికా అస్త్రం. తన దారికి రాని దేశాల మీద మానవ హక్కుల ఉల్లంఘన పేరుతో అమెరికా దాడి చేస్తున్న సంగతి తెలిసిందే. బంగ్లాదేశ్ మీద కూడా అదే అస్త్రాన్ని ప్రయోగించింది. ఈ కారణంగా కూడా హసీనా సర్కారు చైనాకు మరింత చేరువైంది. 2021లో అమెరికా నిర్వహించిన ప్రజాస్వామ్య సదస్సుకు బంగ్లాదేశ్ను ఆహ్వానించలేదు. అప్పుడు చైనా రాయబారి బంగ్లాకు మద్దతుగా నిలిచారు. తన ఇండో పసిఫిక్ వ్యూహం క్వాడ్లో చైనాకు వ్యతిరేకంగా కలిసి రావాలని జో బైడెన్ తెచ్చిన ఒత్తిడిని బంగ్లా తిరస్కరించింది. అలీనా విధానంతో స్వతంత్ర వైఖరిని అనుసరిస్తున్నామని ప్రకటించింది. కోల్కతాకు 212 నాటికల మైళ్ళ దూరంలో బంగాళాఖాత తీరంలోని కాక్స్ బజార్ రేవు ప్రాంతంలో నిర్మించిన జలాంతర్గామి కేంద్రానికి చైనా 120 కోట్ల డాలర్ సాయం చేసినంత మాత్రాన భారత రక్షణకు ఎలాంటి ముప్పు లేదని బంగ్లాదేశ్ ప్రకటించింది. చైనా తమకు ఆర్థిక భాగస్వామి తప్ప రక్షణ కాదని స్పష్టం చేసింది. బంగ్లాదేశ్లో చైనా నిర్మిస్తున్న మౌలిక సదుపాయాల్లో భారత్ కూడా లబ్ధి పొందుతుందని ఈశాన్య భారతానికి వేగంగా భూజల మార్గాల నుండి చూడండి ఎంత ఆ విషయాలు ఉన్నాయో ద్వారా సరుకు రవాణా చేయవచ్చనని కొందరు నిపుణులు చెప్పారు. చైనా పెట్టుబడులతో బంగ్లాదేశ్కి ఎలాంటి ముప్పు లేదని, వాటి మీద పెట్టుబడి కంటే లాభాలు ఎక్కువ అని జహాంగీర్ నగర్ విశ్వవిద్యాలయ ప్రొఫెసర్ సాహెబ్ నామ్ ఖాన్ చెప్పాడు. బంగ్లాదేశ్ మీద అమెరికా తెస్తున్న ఒత్తిడి సృష్టించిన పరిస్థితిని చైనా తనకు అనుకూలంగా మార్చుకుంటున్నదని మన నరేంద్ర మోడీ సర్కార్ అమెరికాకు నివేదించినట్లు 2023 ఆగస్టు 28వ తేదీన హిందుస్థాన్ టైమ్స్ పత్రిక రియాజుల్ హెచ్ లస్కర్ పేరుతో రాసిన ఒక సమీక్ష పేర్కొన్నది. ఇట్లా జమాతే ఇస్లామీ అనే పార్టీ ఉన్నది బంగ్లాదేశ్లో ఇప్పుడు. ఆ పార్టీ పాకిస్తాన్కి అనుబంధమైన పార్టీ. ముజిబుర్ రెహమాను వీళ్ళ షేక్ హసీనా వాళ్ళ తండ్రిని అక్కడ పోరాటయోధుడు, మతతత్వ పార్టీలకు ఇక్కడ భారతదేశంలో ఓవైసీ మతతత్వ పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ మతతత్వ పార్టీలు కానీ బంగ్లాదేశ్లో లేకుండా బ్రహ్మాండంగా ఓడించిన వీరాది వీరుడు యోధుడైన మన భారతదేశ సహకారంతో ప్రత్యేక దేశంగా ఏర్పడ్డ దేశం. ఈ బిడ్డ కూడా, హసీనా బిడ్డ కూడా, ఆయన బిడ్డ కూడా అట్లనే ప్రగతిశీల ప్రజాతంత్ర ఉద్యమ భావాలతోటి ప్రజాస్వామికంగానే ఆ నిరంకుశానికి వ్యతిరేకంగా, మిలిటరీ పరిపాలనకు వ్యతిరేకంగా, అమెరికన్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, పాకిస్తాన్ కుట్రలు కుతంత్రాలకు వ్యతిరేకంగా ఆ దేశాన్ని మెల్లమెల్ల మెల్లమెల్ల అభివృద్ధి చేస్తుంది. కాకపోతే పుట్టుద్ది అప్పుడప్పుడు బూర్జా నాయకులకు నెత్తి మీదకి ఎక్కుద్ది, కేసీఆర్కి ఎక్కినట్లు, జగన్ బాయ్కి ఎక్కినట్లు అట్లా వచ్చి రావడానికి కారణం అది. మొత్తం అట్లా జమాతే ఇస్లామీ పార్టీ నుండి అక్కడ ఈరోజు చూడండి, నిన్న జరిగిన విధ్వంసకర చర్యలలో విద్యార్థులు ఉండొచ్చు, యువకులు ఉండొచ్చు, ప్రజలు ఉండొచ్చు, సంఘ విద్రోహ శక్తులు ఉన్నారు, అమెరికన్ ఏజెంట్లు ఉన్నారు, వారికి నిధులతోటి వారితో స్పాన్సర్ చేస్తున్న అమెరికన్ సామ్రాజ్యవాదులు ఉన్నారు. నేను చెప్తున్న మాట కాదు, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నిఘా విభాగాలు చెప్తున్న మాట. ఈరోజు ఏ అంతర్జాతీయ పత్రికలు చూసినా, అంతర్జాతీయ మీడియా చూసినా ఈ విషయాలు మనకు అర్థమవుతా ఉన్నది. భారత్కు తలనొప్పి వ్యవహారమే. బంగ్లా పరిణామాలు మరోసారి అమెరికాకు అనుకూలంగా మారితే అది చైనాను దెబ్బతీయాలని కోరుకునే శక్తులకు సంతోషం కలిగిస్తుందని వేరే చెప్పనవసరం లేదు. అయితే అదే సమయంలో మనకు ఇబ్బంది. ఉక్రెయిన్ సంక్షోభంలో తటస్థంగా ఉన్నందుకు మన మీద కసితో ఉన్న ఇతర అంశాలతో మద్దతు ఇస్తున్న కారణంగా మింగు కక్కలేకుండా ఉంది. ప్రతిపక్ష బిఎన్పికి మతోన్మాద జమాతే ఇస్లామీ మద్దతు, దానికి పాకిస్తాన్ సంబంధం నందున హసీనా గెలవటం మన దేశానికి ఊరట కలిగించే అంశంగా భావించారు. ఇప్పుడు అమెరికా అనుకూల మిలిటరీ లేదా బిఎన్పి అధికారానికి వస్తే మనకు తలనొప్పి వ్యవహారమే. మన మీద ఒత్తిడి తెచ్చేందుకు, ఇరకాటంలో పెట్టేందుకు అమెరికా చూస్తుంది. బంగ్లా పరిణామాల గురించి వివరించేందుకు ప్రధాని నరేంద్ర మోడీ అఖిల పక్ష సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ప్రతిపక్షాలు ఏకాభిప్రాయం వ్యక్తం చేసినట్లు విదేశాంగ మంత్రి జయశంకర్ ప్రకటించారు. మిలిటరీ అధికారాన్ని స్వాధీనం చేసుకోవడాన్ని అమెరికా స్వాగతిస్తుంది. మీరు చూడండి, అమెరికా కావాల్సింది ఇదే. రాజుల పరిపాలన కావాలా, నియంతల పరిపాలన కావాలా. నియంతలు రాజుల పరిపాలనలు, మిలిటరీ పరిపాలన ఉంటే వాడు యుద్ధాలు పెట్టడానికి, ఆయుధాలు అమ్ముకోవడానికి, ప్రపంచాన్ని మొత్తం నిప్పు పెట్టి కాల్చి కూల్చి దాంట్లో మానవ శరీర దేహాలనే కీమా కీమా కబాబులాగా తినడానికి అమెరికా సామ్రాజ్యవాదికి లాభాల పంటకి వాడు కావాలా. ఈరోజు బంగ్లాదేశ్లో అక్కడ లౌకిక పార్టీ షేక్ హసీనా పార్టీ లౌకిక పార్టీ, జాతీయవాద పార్టీ, అక్కడ నియంతృత్వానికి, నిరంకుశత్వానికి, అక్కడ మిలిటరీ పరిపాలనకి వ్యతిరేకంగా పోరాడిన పార్టీ, అమెరికన్ సామ్రాజ్యవాదానికి ప్రపంచ బ్యాంకు ఇచ్చిన డబ్బు కూడా వెనక గుంజుకుంటే, పాకిస్తాన్ పక్కనున్న చైనాతోటి అక్కడ అణు రియాక్టర్లతోటి, రోడ్లతోటి, పరిశ్రమలతోటి అభివృద్ధి అప్రతిహతంగా తీసుకుపోతున్న సందర్భాన్ని తట్టుకోలేకపోయింది అమెరికన్ సామ్రాజ్యవాదం పాకిస్తాన్ తోటి. ఈ రోజు మొత్తం అక్కడ బీభత్సం సృష్టించింది. వాస్తవం అక్కడ అంతర్గత కుమ్ములాట ఉన్నది. వాళ్ళ దేశాల వ్యవహారం వాళ్ళ దేశాలు చూసుకోవాలి. కానీ ఎవడు పాకిస్తాన్ ఎవడు, అమెరికోడెవడు, వీళ్ళతో పాటు ఇక్కడ చూడండి జయశంకర్ గారికి ఇట్లా ఈరోజు మన విదేశాంగ మంత్రి, ప్రధానమంత్రి ఇక్కడికి విషయాలు మన మోడీ డాడీని మెచ్చుకోవచ్చు. అన్ని రాజకీయ పార్టీలు తీసుకొని వచ్చిండ్రు. అంతకుముందు ఆ జియా, ఖలీదా జియా ఉన్నప్పటికీ మా లేదు షేక్ హసీనా అధికారంలో ఉన్నప్పుడు తటస్థంగా ఉన్నాం మనం. వాటికి మనం బ్రహ్మాండంగా స్వాతంత్రం రావడానికి మనం ఎట్లయితే సహకరించినామో అక్కడ ఏ పరిపాలన మనం తటస్తున్నాం, వారికి మనకి సంబంధాలతోటి ఉన్నాం. ఎందుకంటే ఆ భాగం ముప్పావు భాగం మొత్తం మన బార్డర్ తోటి ఉన్నది. వాళ్ళ ఆర్థిక అభివృద్ధి కావాలన్నా, వాళ్ళు మంచిగా ఉండాలన్నా మనతోటి మంచిగా ఉంటేనే అది సాధ్యమవుతుంది. ఇప్పుడు మంచి స్టాండర్డ్ ఒక నిర్ణయం తీసుకున్నారు. కానీ అదే సందర్భంలో అమెరికన్ సామ్రాజ్యవాదులు ఈరోజు మిలిటరీ ప్రభుత్వం కానీ అమెరికన్ సామ్రాజ్యవాదానికి అనుకూలమైన ప్రభుత్వం వస్తే ఈ రోజు రష్యా తోటి, పుతిన్ తోటి ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారిపై కలిసిన తర్వాత మన మీద కళ్ళెర్ర చేస్తుంది అమెరికన్ సామ్రాజ్యవాదులు. సామ్రాజ్యవాదులు కళ్ళెర్ర చేస్తున్న మొత్తం భారతదేశం పాకిస్తాన్ క్రిందున్న అటు శ్రీలంక కానీ, ఇటు నేపాల్ కానీ, ఇటు పాకిస్తాన్ కానీ, ఇటు అండమాన్ నికోబార్ దీవుల్లో ఉన్న పరిసర ప్రాంతాల దీవులను కానీ ఆయా ప్రాంతాలను మొత్తం మచ్చిక చేసుకొని రేపు అమెరికా కానీ, అంతకుముందు దాడి చేసి పరిపాలించి అంతకుముందు దురాక్రమణ చేసిన జపాన్ కానీ, ఆస్ట్రేలియా కానీ, క్వాడ్ ఉంది కదా, ఈ క్వాడులో వీళ్ళని నమ్మన్నారు. బంగ్లాదేశ్ రమ్మంటే షేక్ హసీనా రాలే. ఎందుకంటే వాళ్ళే స్వాతంత్రం తీసుకొచ్చే, వాళ్ళు తండ్రి స్వాతంత్రం తీసుకొచ్చే ఒక జాతీయ నాయకుడిగా, జాతి పితగా ఉన్న తర్వాత పక్కనున్న చైనాను కూల్చడం ఆమెకి ఇష్టం లేక నిలబడడం వల్ల ఈరోజు ఏమైందంటే ఈమె కూలిపోవడానికి కారకురాలైంది ఆ నిర్ణయం తీసుకోవడానికి. అమెరికన్ సామ్రాజ్యవాదుల మిలిటరీ పాలకులు లేదు, ఈమెకు వ్యతిరేకంగా పాలకులు ఉంటే మనకు స్టార్ట్ అవుతుంది వేడి, గరం గరం వేడి వేడి స్టార్ట్ అవుతుంది, మనకు పెద్ద హెడేక్ అవుతుంది. ప్రపంచంలో ప్రజల్ని కొన్ని రోజులు కొంతమందిని మోసం చేయొచ్చు, అందరినీ అన్ని రోజులు మోసం చేయడం ఎవరి తరం కాదంటాడు మార్క్స్ మహనీయుడు. మార్క్స్ మహనీయుడు అంటాడు, కొన్ని రోజులు కొంతమందినే మోసం చేయొచ్చు, అన్ని రోజులు అందరు మోసం చేయడం ఎవరి తరం కాదు.
అన్నం పెట్టే రైతన్నని పిట్టలు కాల్చినట్టు కాల్చేసుడు భారతదేశంలో. ఇచ్చిన వాగ్దానాలకి మళ్ళీ అడగబోతే కాల్చేయడము. చూసుకో, ఎవరైనా గెలిపిస్తే కుక్కని నక్కని నిలబెట్టడం. గాడిద పార్టీ వాళ్ళనేమో గుర్రం పార్టీ వాళ్ళు తిడతారు, గుర్రం పార్టీ వాళ్ళని గాడిద పార్టీ వాళ్ళని తిడతారు. ఒక గుర్రము గాడిద గెలిచిన తర్వాత డబ్బులు లేనని కథం గోవాకు పోయి ఇట్లా జెండాలు మారుతూ ఉంటారు. గోవాకు పోయి అక్కడ వీళ్ళకి ఇచ్చే బస్తాలు బస్తాల నోట్ల కట్టలు కట్టలకు మారిపోతూ ఉంటారు. అంటే ఓటర్లకి ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు, ఓట్ల మీద నమ్మకం లేదు, రాజకీయ నాయకుల మీద నమ్మకం లేదు, ఎవడు ఏ పార్టీలో పోతాడనేది తెలియదు. ఈ రీతిలో రాజకీయాన్ని బొమ్మ చేస్తూ, ప్రజల నమ్మకాన్ని బొమ్మ చేస్తూ, వాళ్ళ హక్కులు కాల రాస్తూ, వాళ్ళ కడుపుండి అన్నం పెట్టకుండా చేస్తూ ఎన్ని రోజులు చేసినా, ఎన్ని రోజులు చేసినా ఈ రోజు బంగ్లాదేశ్లో, నిన్న శ్రీలంకలో ఇట్లనే ఉంటే రేపు భారతదేశంలో కూడా జరుగుద్ది. తస్మాత్ జాగ్రత్త. ఆమె ఒక జాతిపిత బిడ్డ ఇందిరాగాంధీ లాగా ఆమెనే తట్టుకోలేక అమెరికన్ సామ్రాజ్యవాదుల, పాకిస్తాన్ల కుట్రలు కుతంత్రాలకు ఆమె తప్పిదాలతోటి పరువ పరుగున ప్రాణాన్ని అరిచేతులు పెట్టుకొని వచ్చేసింది. మీరెంత పాలకులారా, మీరెంత, మీరేమన్నా జాతీయ ఉద్యమ నాయకుల, స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నారా, వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటంలో పాల్గొన్నారా? ఆహా, ఒక రాముని అడ్డు పెట్టుకొని, రాముని అడ్డు పెట్టుకొని అయోధ్యలో ఓడగొట్టిందా లేదా? మాది కూడా ఓడగొట్టిందా లేదా? ఉత్తరప్రదేశ్లో గత్తర్లు అయిపోయిందా లేదా? ఉల్టా పల్టా అయిందా లేదా బుల్డోజర్ బాబాని? కనుక సెంటిమెంట్లు ఆయింట్మెంట్లు కుదరదు. ప్రజలకు ముందు కడుపుండి అన్నం పెట్టాలా, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు, చేసుకోవడానికి ఉద్యోగం, అధిక ధరలు, వైద్యం, విద్య, వీటి మీద దృష్టి పెట్టండి రాజకీయ నాయకులు. మీరు చచ్చిపోయిన తర్వాత దేవుళ్ళు మొక్కినట్టు మొక్కుతారు, ఉన్నన్ని రోజులు దేవుడు మొక్కుతారు. ఆదాని అంబానీల కోసము, ఆదానీల అంబానీల కోసం మీరు ఈ డ్రామాలు ఆడితే, డ్రామాలు ఆడితే, డ్రామాలు ఆడితే, డ్రామాలు ఆడితే, డ్రామాలు ఆడితే ఇట్లా శ్రీరామచంద్రుడు, శ్రీరామచంద్రుడు, శ్రీరామచంద్రుడు ఇంటింటి కొలువైన దేశం ఈ దేశం. తండ్రి మాట కాదనక రాజ్యాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిన త్యాగనిరతమైన చరిత్ర భరితమైంది ఈ దేశం.
మీరు పదవులు పట్టుకొని సీట్లు పట్టుకొని అల్లాడిందనుకో, వానర సేన ఈ జనాలంతా, భారతీయులంతా వానర సేనై బంగ్లాదేశ్లో శ్రీలంకలో జరిగినట్టు జరుగుద్ది. జరగకపోతే మీ మీదొట్టు నా మీదొట్టు భవిష్యత్తులో జరిగేది ఖచ్చితంగా ఖచ్చితంగా ఇదే. కనుక జనాల్లారా చూడండి, రామాయణాన్ని చదవండి, బంగ్లాదేశ్ని చదవండి, శ్రీలంకని చదవండి, ప్రక్కన్న చైనాని చదవండి, అమెరికాని చదవండి, పాకిస్తాన్ చదవండి. మనకెందుకులే అని ఊరుకుంటే మనం బువ్వగట్టేది రాజకీయమే, ఉద్యోగాలు ఇచ్చేది రాజకీయమే, ఉపాధి చూపెట్టేది రాజకీయమే, విద్యా వైద్యం ఫ్రీగా వచ్చే ఏర్పాట్లు చేసేది రాజకీయమే, హిందూ ముస్లింలు సైక్యతగా బ్రతికి ఉండేది రాజకీయమే. రాజకీయాలలో మీరు ఆనన్ని రోజులు మన బతుకు ఎక్కడ చింపినా అక్కడ కుక్కలు చింపిన ఇస్తారాకులాగా అయిపోతుంది. నువ్వు హిందూ, నువ్వు నా బంధువు, వాడు ముస్లిము, వీడు క్రైస్తవులని మనల్ని ఇట్లా చీల్చే చెండాడే రోజులు మనం ఇట్లనే ఉంటాం. కానీ ఎప్పటికైనా ఇట్లా వానర సేన దళాలతోటి మనం ముట్టడించక తప్పదు, తప్పదు. ఇది తథ్యం, ఇది నిజం, ఇది తథ్యం.
ఇది సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.